షాలోమ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. ప్రభువారు మనకు మరొక మంచి రోజును దయచేసి ఉన్నారు. ప్రభువారి ప్రశస్తమైన నామంలో కృప, క్షేమము, సమృద్ధి ప్రభువారి సన్నిధి మీకు తోడైండును గాక. ఈ రోజంతా ప్రభు యొక్క నడిపింపు కొరకు మనము ఆయన మీద ఆధారపడదాం. ఆయన సన్నిధిలో మోకరిల్లుదాం. వేకునే ఆ మహోన్నతుని పాదములు దర్శించుకుందాం. అపరంజి పాదముల వారు, అల్ఫా ఒమేగా అనువారు, ఆది అంతము లేనివారు, పదివేలలో అతి కాంక్షణీయులు. ఆయన ముఖదర్శనము చేసుకుందాం. మన యొక్క హృదయంలో నుంచి వచ్చేటువంటి కృతజ్ఞతతో ప్రభువు యొక్క పాదములు తడుపుదామండి. మన కన్నీటితో మన యొక్క ప్రార్థన ఆయన సన్నిధికి ఇంపైన సువాసనగా వెళ్ళినట్లుగా, ఆయన ఆఘ్రాణించదగిన ప్రార్థనగా ఉన్నట్లుగా మన యొక్క హృదయమును బలిపీఠముగా చేసుకొని మన ప్రార్థనను నైవేద్యముగా సమర్పించుకుందాం. కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఎట్టి పరిస్థితుల్లో వేకువజాము ప్రార్థనను మిస్ చేసుకోమాకండి. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహిమాన్వితుడా, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, సమస్త స్తుతి మహిమ ఘనతలకు ఏకైక అర్హుడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మరి ఒక మంచి రోజును మాకు దయచేసావు నాయన. ఈ దినమును చూడలేక ఎంతో మంది మన్ను నిన్ను స్తుతించే జాలదు కదా తండ్రి, మట్టిలో కలిసిపోయిన వారు. అందుకే ప్రభు నన్ను సజీవు లెక్కలో ఉంచి నా ద్వారా మీరు మహిమ పొందుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఇదే జీవితము నాయన ప్రతి ఒక్కరికి తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి, అనుదినము దయచేయండి తండ్రి. ప్రతిరోజు మీ ముఖదర్శనముతో మొదలు చేసే భాగ్యాన్ని దయచేయండి ప్రభువ. మా కొరకు, మా బిడల కొరకు అయ్యా నీ సన్నిధిని రోదన చేయుటకు, ప్రలాపించుటకు అనేక మంది నశించిపోతున్న ఆత్మలను గుర్తు చేస్తూ ప్రభువ తండ్రి ప్రేమను ప్రతి ఉదయము మేము స్మరించుకుంటూ నీ సన్నిధిని సాగిలపడు భాగ్యమును, కృతజ్ఞత హృదయమును దయచేయండి. ఈ రోజంతా మీ కాపుదలను దయచేయండి ప్రభువ. వారు ప్రయాణాలు తోడుగా నడిపించండి. వారు చేపట్టే ప్రతి పనిలోనూ ఆశీర్వదించండి ప్రభువ. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని ఈరోజు పూర్తవును కాక. అనారోగ్యంలో ఉన్న వారందరూ ప్రభువ మీ యొక్క ఆరోగ్యమును, మీ యొక్క ముఖదర్శనమును తండ్రి పొందుకుందరు కాక. మరణం నుంచి జీవంలోనికి దాటింపబడుదురు కాక ప్రభువ. ఈ రోజులో ఎక్కడ కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక ప్రభువ, ప్రతి విషయమందును జాగ్రత్త కలిగి మీ యొక్క వాక్యమును దివారాత్రములు ధ్యానించు వారమై మీ యొక్క ధర్మశాస్త్రమును హృదయంలో ఉంచుకొని మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునే భాగ్యమును దయచేయండి ప్రభువ. అప్పుడు మా జీవితకాలమంతయు నీటి కాలువన యోరను నాటబడిన వారమై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండుటకు సహాయము చేయండి ప్రభువ. ప్రతి మాటలోనూ పరిశుద్ధతను దయచేయండి, చూపులో పరిశుద్ధత దయచేయండి, చేతులలో జ్ఞానముతో కూడినటువంటి పనులు చేయుటకు సహాయం చేయండి, మంచి ఆలోచనలు దయచేయండి. వెలుగు వలె అనేకులకు తండ్రి యేసయ్య మార్గము చూపించినట్లుగా వాడుకొనండి ప్రభువ. బిడ్డలు స్కూల్స్కు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు ప్రభువ. ఈరోజు వారి ప్రయాణాల్లోనూ తోడుగా నడిపించండి, రాకపోకల్లో తెలివిని, జ్ఞానమును, ఆయురారోగ్యాలు దయచేసి ఆశీర్వదించండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి, జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి. యవ్వన బిడ్డలను దీవి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. చేతి పనులలో సామర్థ్యమును దయచేయండి తండ్రి. కుటుంబములన్నీ పరలోకము వలె సంతోషంగా ఉండటకు సహాయం చేయండి. ప్రతి భార్యను కుటుంబాల్లో బలపరచండి. స్త్రీల యొక్క ప్రార్థన వారి యొక్క గృహమును కట్టుకునే జ్ఞానమును ప్రభువ మీ సన్నిధిని బలపడును గాక. ప్రతి పురుషుణ్ణి దీవించండి. మీ వలె తమ భార్యను బిడ్డలను ప్రేమించు వారిగా మార్చండి తండ్రి. కుటుంబ కలహములతో డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి అనేక కుటుంబాలు ప్రార్థనా వసతులు అడిగిన వారు ఉన్నారు ప్రభువ. మీ ప్రేమతో, మీ క్షమ హృదయముతో వారిని మరలా తండ్రి కుటుంబంగా కట్టండి ప్రభువ. క్రీస్తును బండ మీద వారి పునాదులు బలముగా ఉండుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబమును మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రతి అక్రతలు తండ్రి మీ పాదముల దగ్గర మీ భారం మా భారమంతా మీ పాదముల దగ్గర వదిలివేస్తూ ఈ రోజంతా నీ కాపుదలను దయచేసి నడిపించమని పేరు పేరున బంగారు పాదముకు సమర్పించుకుంటూ త్వరలో రానైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.